తెలంగాణ సినీ అండ్ టీవీ అసోసియేషన్ మరి చక్కగా మూవ్ కావాలని చెప్పేసి నేను ఆరు నిమిషాలు కష్టపడడానికి మీ వెనువెంబడే ఉన్నానని చెప్పి చెప్పడానికి నేను welcome చేయట్లేదు. మరి నాకు ఈ యొక్క ఈ పదవి నేను ఇక్కడ ఆశించి నేను రాలేదు. యాక్చువల్లీ ఏంటంటే నేను మంచిర్యాల జిల్లా వాసిని, తాండూరు నాది ప్రాపరు. నేను కూడా మంచిర్యాల జిల్లా వాసిని. మరి నా మంచిర్యాల జిల్లా కళాకారులు ఎంతోమంది పేదవాళ్ళు ఉన్నారు, కొంతమంది కళ ఉండి బయటికి కూడా రాలేకపోతుండ్రు. మరి రాబోయే రోజులలో మన యొక్క అసోసియేషన్ అనేది చాలా పట్టుదిట్టంగా ఉండి మరి దీనికి మేము చేసే కార్యక్రమాలకు నాకు మీరు స- మీరంతా కూడా సహకారం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మంచిర్యాల జిల్లంతా మన వైపు ఉంటుంది. మనం కూడా సాధించడానికి మనకు ఒక అవకాశాలు ఉంటాయి. ఎవరు కూడా ఏదో అంటున్నానని కాదు, వాస్తవంగా ఒకరి మీద ఒకరు కక్షలు అలాంటివి ఏం పెట్టుకోవద్దు. వాస్తవంగా ఏంటంటే మనం మంచి దృక్పథంతో ముందుకు అడిగేసినాము, ఆ అడిగేసిన అడిగే మనకు వృక్షమై కూర్చోవాలని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ మరి ఈ యొక్క స్టేజ్ని అలంకరించిన మరి మన మిత్రులు మరి సిస్టర్స్ అందరికి కూడా నా యొక్క ధన్యవాదాలు. మరి నాతోనే వీళ్ళు నేను ఎప్పుడైతే ఒక రెండు మూడు నెలల నుంచే నేను మోటివేషన్ స్టార్ట్ చేసిన మరి మీ అందరికీ నేను తోడుంటా అని చెప్పి చెప్పడం జరిగింది. నేను ఆ రోజు ఏ రోజైతే నేను మాట ఇచ్చినో ఇప్పటి వరకు నేను తోడుండి మీ వెనువెంబడే నడుస్తున్నా. నేను ఇంకా ముందు ముందు కూడా నడవడానికి సిద్ధంగా ఉన్నా. మీకేమన్నా బాధలు ఉంటే నా నెంబర్ తీసుకోండి, నాకు కాల్ చేయండి. ఎవరితోనన్నా ఇబ్బంది ఉన్నా కానీ నాకు చెప్పండి. నేను ఈవెన్ మీ కష్టాల్లో నేను పాలు పంచుకుంటా అని చెప్పేసి మీ బాగోగుల కోసం నేను ప్రతి క్షణం మీ వెంబడి ఉంటా అని చెప్పి గుర్తు చేస్తూ మరి సభను కొన కొనసాగిద్దామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తాను.